మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఐవి రెడ్డి గారు, సమన్య రెడ్డి గారు ఇద్దరు కూడా చాలా టేస్ట్ఫుల్ ప్రొడ్యూసర్స్. ఇద్దరు ఇంతకుముందు చాలా సినిమాలు చేశారు. ఈ సినిమాతో ఒక కొత్త బ్యానర్లో ఒక కొత్త సినిమాని స్టార్ట్ చేశారు. ఈ cinema
So I hope this film in Telugu also becomes a big hit. I wish the team all the very best. Posters చాలా బాగున్నాయి, చాలా ట్రెండింగ్గా ఉన్నాయి. So my best wishes. Thanks a lot.
ఇదర్కు దానే ఆశపట్టాయి బాలకుమార. ఒకసారి వచ్చి ఇంట్లో డివిడీలో చూసా, ఒరిజినల్ DVD.
ఓకే.
And ఒకసారి అండ్ తమిళ్లో ఎట్లా హిట్ అయిందో తెలుగులో కూడా అట్లానే.
Third song launch. Evening everybody, ఇక్కడ వచ్చిన ప్రెస్ మీడియా అందరికీ అండ్ మా బడీస్ అందరికీ హాయ్. ఇదేగా ఆశపడ్డ బాలకృష్ణ. యాక్చువల్లీ టైటిల్ చాలా ప్రిపేర్ అయ్యా చెప్పడానికి, కొంచెం టంగ్ ట్విస్టర్లా ఉంది నాకు. But already this film's proven film, మంచి సక్సెస్ అయింది తమిళ్లో. సో
అండి. First of all, producer Samanya and IV Reddy నాకు చాలా మంచి ఫ్రెండ్స్. సప్తవర్ణ క్రియేషన్స్ ఫస్ట్ టైం చేస్తున్నారు, ఆల్ the very best.
రెండు విషయాలు ఈ సినిమా గురించి చెప్పాలండి. ఫస్ట్ విషయం, యాక్చువల్గా ఈ సినిమా ఫస్ట్ చేసినప్పుడు తమిళ్ వర్షన్ లో one of the heroes character చేయమని డైరెక్టర్ గారు వచ్చి కలిసారు అప్పుడు గోకుల్ గారు. బట్ అప్పుడు వెంకటాద్రి ఎక్స్ప్రెస్ షూటింగ్ జరుగుతుంది. అండ్ ఆనెస్ట్లీ స్పీకింగ్ నేను జడ్జ్ చేయలేకపోయాను. కానీ సినిమా చూసిన తర్వాత I was like, దీన్ని పోయి నేను జడ్జ్ చేయలేకపోయాను ఏంటి అనుకుని చాలా బాధపడ్డాను. అండ్ ఇప్పుడు కూడా చెప్పాను, సారీ అండి, I couldn't judge your vision అని.
Theatrical trailer launch, okay okay.
Trailer launch.
Theatrical trailer launch, wishing every success. ఈరోజు ఈవినింగ్ మా యూత్ అంతా ఓ చోట చేరాం. ముందు వాళ్ళు నవ్వుతున్నారు, వెనకాల వాళ్ళు ఏడుస్తున్నారు. ఇక్కడ కూర్చున్న మన యంగ్ టాలెంటెడ్ హీరోస్, డైరెక్టర్ గారు హరీష్ శంకర్ గారు, అందరికీ పేరు.
కోను అని ఒక ఊరుందండి, అంటే సారీ టౌన్ ఉంది ఇన్ తమిళనాడు. నేను ఈ మూవీ అక్కడ స్వాతి కోసం చూశాను. కార్తికేయ సినిమా షూట్ చేసేటప్పుడు చూశాను. నాకు అర్థమయ్యే కొంచెం కొంచెం తమిళ్లో కూడా నేను చాలా ఎంజాయ్ చేశాను సినిమాని. అండ్ నాకు అప్పుడు అనిపించింది ఈ సినిమాని రీమేక్ చేస్తే బాగుండు, I maybe I can play a role in this అని. బట్ అప్పుడు లోపల my Swamy Ra Ra co producer Sandeep చెప్పాడు that కాదు, ఆల్రెడీ దీన్ని డబ్ చేస్తున్నారని చెప్పేసి. This is gonna be hilarious movie and ఒక హాఫ్ అన్ అవర్ పీరియడ్ మాత్రం కంప్లీట్గా people can laugh and enjoy. So please support this movie, bless this movie, and I'm sure it's gonna be a big hit. Yeah, and congrats Swathi. <laughs> This is a big hit in Tamil, so it'll be a hit here too. Thank you.
అందరికీ నమస్కారం. I know only one word. <laughs> Anyways, I'm so happy to be here for the first time for my movie. And my movie was so hit in Chennai, and I hope this movie will get hit here itself. Thank you.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఇదేగా ఆశపడ్డాను సినిమా మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఫ్రెండ్ సందీప్ కిషన్ భయ్య పాడిన పాట ఒక కాటమరాయుడు ఆ రేంజ్కి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోతే పాటలు కూడా చాలా బాగున్నాయి, ట్రైలర్ కూడా
మీ ఫ్యాన్స్ని చూడమని చెప్పండి చాలు, సినిమా బ్లాక్ బస్టర్. మీ ఫ్యాన్స్ అందరిని చూడమని చెప్పండి.
ట్రైలర్ బాగుంది, సాంగ్స్ బాగుంది.
Yeah. First, I would like to thank my director, Gokul sir. Without him, this movie, I wouldn't be in this movie. And a very glad news is with this album, now I've got an album in all 4 South Indian languages.
Good evening, friends. First, congrats to Siddharth. And what are the tracks, what are the music today listen, it's terrific. ఇప్పటివరకు చూసిన పాటలన్నీ చాలా బాగున్నాయి. And congrats to Gokul, terrific work. Me sense of humour, me style and your passion towards film తెలుస్తుంది ట్రైలర్ చూస్తుంటే. అండ్ బేసిక్గా సందీప్ కిషన్తో అంత బాగా పాడించారంటే ఇంకా that's the biggest success for you. Nobody can stop you, seriously. So and cinema already తమిళ్లో పెద్ద హిట్ అయిందని చెప్పారు. నేను ఈ హీరో యాక్ట్ చేసిన సూదు కవ్వం సినిమా చూశాను, Vijay Sethupathi. And terrific performer, terrific timing, చాలా బాగా నచ్చింది నాకు. తమిళ్ అంతగా రాకపోయినా సినిమా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ ఇకపోతే my friend Tulasi, I mean Swathi.
బేసికల్గా నాకు సమన్య, ఇవి వీళ్ళిద్దరూ మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అండి. మంచి అంటే చాలా మంచి అనమాట. నైట్స్ ఎక్కువ కూర్చుంటూ ఉంటాం. బేసిక్గా ఇది మామూలుగా నిఖిల్ వీళ్ళు సినిమా చూసి బాగుంది బాగుంది అని అంటే అది ఆల్రెడీ తీసేసుకున్నారు అని ఉన్నాం. తర్వాత ఈ లోపల సడన్గా మా కజిన్ ఒకటి ఫోన్ చేసి అర్జెంట్గా ఎవరు తీసుకున్నాడో వాళ్ళకి అర్జెంట్గా మంచి ఆఫర్ ఇవ్వు, నీకు ఎంత డబ్బులు కావాలో నేను పంపిస్తా అన్నాడు. వీళ్ళకి ఆఫర్ ఇస్తేమో వీళ్ళకి అది కూడా సరిపోవట్లేదు. ఏమో నా ఆఫర్ యాక్సెప్ట్ చేసి ఆ సినిమా నాకు ఇస్తారని కోరుకుంటున్నాను నిజంగా. ఎందుకంటే ఈ సినిమా మీద నాకు పిచ్చ నమ్మకం ఉంది. ఏమో స్వామిరావు లాగా ఈ సినిమా నేను తీసుకొని దానికి కూడా నాకు మంచి డబ్బులు రావాలని కోరుకుంటున్నాను. Thanks అండి.
Thank you, thank you. Next.
First thing, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, యంగ్ హీరోస్ అందరికీ, సెలబ్రిటీస్ అందరికీ నా ధన్యవాదాలు వచ్చేసినందుకు. ఈ సినిమా అవడానికి కారణం ఫస్ట్ నా స్నేహితుడు సుజన్ అండి, సప్తవర్ణ క్రియేషన్స్. వాళ్ళు లేకపోయింటే ఈ సినిమా అసలు అయ్యుండేది కాదు నాకు. వాళ్ళు చాలా హెల్ప్ చేశారు, మమ్మల్ని నమ్మారు, నమ్మి చేయండి అని చెప్పి ప్రోత్సహించారు వెనక నుండి. సో వాళ్ళు హెల్ప్ లేకపోయింటే ఈ సినిమానే ఉండేది కాదు. సో ఇంకా చెప్పాలంటే సందీప్ కిషన్ గారి గురించి చెప్పాలండి. ఫస్ట్ నుంచి ఈ సినిమాని మాకు మీ చిన్న ప్రొడ్యూసర్ అయినప్పటికీ మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఈ సినిమాకు కూడా పాట పాడి అడగంగానే వాయిస్ ఓవర్ ఇచ్చి ప్రోత్సహించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకోవాలండి. ఇంకొక వ్యక్తి ఇప్పుడే మాట్లాడారు, స్వామిరారా కో ప్రొడ్యూసర్ సందీప్ గారండి. ఆయన కూడా సొంత తమ్ముళ్ళలాగా మమ్మల్ని కన్సిడర్ చేసి ఈ సినిమాని హిట్ అయ్యేటట్లు నేను చూసుకుంటాను బ్రదర్, నాకు నమ్మకం ఉంది, నాకు చాలా బాగుంది అని చెప్పి ఆఫర్ ఇవ్వటం కూడా జరిగింది. సో
చేసే ఎర్రర్స్ని. ఈ ఫిలిం నేను తమిళ్లో చూశానండి. అప్పుడు నాకు అంత ప్రాపర్గా తెలియదు. నిఖిల్ గారు అన్నట్టు నాకు అర్థమయ్యే 25%లోనే నేను ఫిలింని చాలా ఎంజాయ్ చేశాను. సో why not అని మేము ఇన్వాల్వ్ అయ్యాము. మాకు ఐవి గారు కానీ సమన్య గారు కానీ చాలా సపోర్ట్ చేశారు. ఫిలిం గ్యారంటీగా ఎంజాయ్ చేస్తారు వచ్చే వాళ్ళందరూ కూడాను. 70 రూపీస్ పే చేసి థియేటర్లో కూర్చున్నందుకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎంజాయ్ చేసి బయటకు వెళ్తారు. అంతవరకు I'm really sure. టెన్షన్గా ఉంది, అడ్రస్ చేయలేకపోతున్నాను. గిరిబాబు గారు, గోకుల్ గారు, స్వాతి గారు, హరీష్ శంకర్ గారు, సారీ అండి రఘుబాబు గారు, టెన్షన్ అండి బాబు.
నిఖిల్ భయ్య, సందీప్ కిషన్ గారికి స్పెషల్గా ఎన్నిసార్లు thanks చెప్పినా తప్పులేదు, అడగగానే పాట పాడారు. అది కూడా మాకు పబ్లిసిటీకి ఇంకొక ఎక్స్ట్రా పర్సన్ని రీచ్ అయినట్టే కదా భయ్యా, నేను చేస్తాను అన్నారు అనమాట అడగగానే. రియలీ thanks అండి. సంపూర్ణేష్ బాబు గారు కూడా అడగగానే వచ్చి మాకు సపోర్ట్ చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే అందరికీ హరీష్ శంకర్ గారు నిజంగా thanks అండి, thanks a lot. That's it అండి, thanks.
Good evening, everybody. My heartful thanks to each and everyone here for making this wonderful evening. I'm so proud to be standing here in front of such a wonderful dignitaries. Thank you all. This film will add a lot of colors, mainly due to the genre we have taken. Normally, Telugu people will like any new effort, they will like it. So I do believe this film will be liked by the Telugu audience as much as the Tamil audience liked it. Thank you all. And I just want to mention about Siddharth. I always used to say Siddharth is the find of the film, and he has made it. And the prayer song has created a vibe in Tamil, and it has already started in Telugu. And special thanks to Sandeep for coming and singing and encouraging us. And thanks to all the heroes here. And my special thanks always goes to Mr. Sam and Sujan and Ivy Reddy. And I believe they'll take this movie to next level. And the onus is on media. Please encourage us and do support us. Thank you so much.
Thank you. Appreciate that you've gone out of your way to promote the song for the film. It's a thought that counts. <laughs> So, and then also I'd like to say congrats to Siddharth Vipin. He's three languages, three or four? Four! Okay, all right, four languages. So he's really making it to the next level. And Swati and me acted in one ad long time back, like on Airtel ad, and she was very simple then, and she's very simple now. Still a sweet girl, no attitude. So I was very glad to work with an expressive artist like her. Nandita, not yet, not this film, but maybe next film we'll have combination scenes. And finally, I'd like to thank Gokul sir. He's the captain of the ship, and he really brought all of us together. Even today, we were all sitting in the hotel room. He was telling us his next script idea. We were all laughing. This sort of team rapport doesn't happen often. I hope I get to be more part of more projects like this. And thank you. All the best.
Thank you.
అందరికీ నమస్కారం. I know అందరూ ఆకలేస్తూ ఉంటుంటుంది అందరికీ. So I wrap it up quickly. I want thank all the guests who came. I know Nikhil, అందరికీ thanks. Okay, so వీళ్ళందరూ ఇవాళ మధ్యాహ్నం మేమందరం కలిసాం అండ్ వాళ్ళు చాలా టెన్షన్ పడతా ఉన్నారు, మాకు తెలుగు రాదు, మాకు తెలుగు రాదు, నాకు మా వైపు నుంచి నువ్వే చెప్పేయని.
Thank you to Siddharth. Actually first నేను thanks చెప్తాను. Thank you, Siddharth, for the lovely music. Audio release కాబట్టి ఫస్ట్ నీ పేరు చెప్తున్నాను. I know you didn't understand anything, పర్వాలే. Gokul, the director of the film, thank you, Gokul. And ఈ సినిమాలో హీరో, హీరోయిన్ అలా ఎవరు ఉండరండి. It's all characters. Nandita has done a brilliant role. We're missing Vijay Sethupathi, one of the most talented actors.